నీట్ పరీక్ష లీక్ ఘటనపై బాధ్యత వహిస్తూ కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ రాజీనామా చేయాలని Siddipet జిల్లా విద్యార్థి సంఘాల నాయకులు డిమాండ్ చేస్తున్నారు. నీట్ పేపర్ లీకేజీకి నిరసనగా ఏఐఎస్ఎఫ్, ఎస్ఎఫ్ఐ, పీడీఎస్యూ తదితర విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో గురువారం దేశవ్యాప్తంగా కేజీ టు పీజీ విద్యా సంస్థల బంద్ నిర్వహించారు. ఈ క్రమంలో Siddipet జిల్లా విద్యా సంఘాల ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా సంపూర్ణ విద్యా సంస్థల బంద్ను పాటించారు. ఎన్టీఏను తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ వారు చేశారు. విద్యార్థుల భవిష్యత్తుకు సంబంధించిన అంశంపై ప్రధాని Modi ఎందుకు స్పందించట్లేదని విద్యార్థి సంఘాల నాయకులు మండిపడ్డారు.
ఈరోజు ఉదయం ఐదు గంటలకు మా బీఆర్ఎస్ పార్టీకి చెందిన విద్యార్థి విభాగంకి చెందిన మా పిల్లలను ప్రొద్దున్నే అరెస్ట్ చేయడం జరిగింది. ఎందువలన అంటే గవర్నమెంట్ ఇచ్చిన హామీలను నిలబెట్టుకొని నిలబెట్టుకోమని చెప్పనీకి ఈరోజు ఏదైతే Hyderabad లో చేసి వీళ్ళందరూ కలిసి ఏదైతే గవర్నమెంట్ మీద వీళ్ళు ప్రశ్నించనీకి వెళ్తుంటే కూడా వాళ్ళు గ ఉలికిపడి ఈ ప్రభుత్వం ఉలికిపడి ఈ విద్యార్థి విభాగములను అరెస్ట్ చేసుడు అంటే ఆ గవర్నమెంట్కు దాదాపు ఇక శని శని పట్టుకున్నట్టే. ఎందుకంటే వాళ్ళు వచ్చిందే వాళ్ళు ఏం చెప్పారు, రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము గవర్నమెంట్ రాగానే వన్ is to hundred ఇస్తామన్నారు, వన్ గ్రూప్ వన్లో వన్ is hundred ఇస్తా అన్నారు. అది అది మాట తప్పిండు. అలాగే మేము రాగానే మెగా డిఎస్సి పెడతా అన్నాడు, నిరుద్యోగులకు ప్రతి సంవత్సరం రెండు లక్షల భృతి ఇస్తా అన్నాడు. ఇవన్నీ అడిగే అడిగనీకే కదా వీళ్ళు వెళ్ళేది. అడిగే ప్రశ్నించ ప్రశ్నించేదానికి గొంతు నొక్కితే మేము ఇలా ఎట్టి పరిస్థితుల్లో ఊకునే లేదు. మా విద్యార్థి విభాగంకు మా బీఆర్ఎస్ పార్టీ తరఫున కూడా మేము ఖచ్చితంగా సపోర్ట్ ఉండి వారికి మేము చేదోడువాదిగా ఉండి వారి వారి పోరాటానికి మేము కూడా కృషి చేస్తామని మేము బీఆర్ఎస్ పార్టీ Siddipet పట్టణం తరఫున నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఉదయం.